యోహాను కథ. యోహాను బాప్టిస్టు ఒక పవిత్ర వ్యక్తిగా దేవుని మార్గంలో ప్రజలను సద్దు చేయడానికి పనిచేశాడు. ఆయన వాచకుడిగా ప్రసిద్ధి పొందాడు. తొలగించి పోవలసిన పాపాలు నీ పన్నుల్ని పొందడానికి వచ్చి దేవుని సన్నిధిలో చేరండి అని ప్రజలకు సలహా ఇచ్చాడు. ఆయన జోర్డాన్ నది దగ్గర బాప్తిస్మం ఇచ్చాడు. ఆయన బాప్తిస్మం ద్వారా మనుషులు తమ పాపాలను క్షమించుకునేందుకు, దేవుని ముందు తమ జీవితాలను పునరుద్ధరించుకునేందుకు సంకల్పం చేశారు. ఒకరోజు యేసుక్రీస్తు తన జన్మస్థలం నజరేత్ నుంచి జోర్డాన్ నది దగ్గరకు వచ్చి యోహాను వద్ద బాప్తిస్మం పొందేందుకు కోరాడు. యోహాను ఈ విషయానికి విన్నప్పుడు, నేను మీ నుండి బాప్తిస్మం తీసుకోవాలి, మీరు నన్ను బాప్తిస్మం ఇవ్వాలా అని అనుమానం వ్యక్తం చేశాడు. అయితే యేసు చెప్పినట్టు, ఇవి అన్ని దేవుని సంకల్పం ప్రకారం జరిగేందుకు మాకు అవసరం అని చెప్పి యోహాను యేసుకు బాప్తిస్మం ఇచ్చాడు. యేసు బాప్తిస్మం తీసుకున్న వెంటనే ఆకాశం తెరిసింది మరియు పవిత్ర ఆత్మ పక్షి రూపంలో ఆయన మీదికి దిగింది. అలాగే ఆకాశం నుండి దేవుని శబ్దం వినిపించింది, ఇతడు నా ప్రియమైన కుమారుడు, నేను అతనిలో సంతోషించాను. యోహాను బాప్టిస్టు తన అనేక బోధనల ద్వారా హెరోదేను అప్రమత్తం చేశాడు. హెరోదే తన భార్య హెరోడియాతో విడిపోకుండా మరొక మహిళను వివాహం చేసుకున్నాడు. దీనిపై యోహాను హెరోదేకు ఎటు పోతున్నాడో వివరణ ఇచ్చాడు. దీంతో హెరోదే ఆగ్రహించి యోహాను జైలుకు వేయించారు. ప్రముఖంగా హెరోదే అనేక వేడుకలు నిర్వహించే సమయంలో ఆమె కుమార్తె సలోమి నృత్యం చేసినప్పుడు హెరోదే ఆమెకు ఒక కోరిన బహుమతి ఇచ్చే వాగ్దానం చేశాడు. సలోమి తన తల్లి హెరోడియా సూచనతో యోహాను తల కొట్టించడానికి కోరింది. ఈ కారణంగా యోహాను బాప్టిస్టు తల కోత చేసి మరణించాడు. ఈ విధంగా యోహాను బాప్టిస్టు తన జీవితాన్ని నిజమైన దేవుని దూతగా, నిజమైన ఆధ్యాత్మిక మార్గదర్శిగా సమర్పించాడు.